రెండో ఒకడెవడో కేవలం వ్యాపార దృక్పథం, డబ్బు. నాకు చెప్పాడు, అన్నా 1 లక్ష సంపాదించాను, అదే సంపాదించింది. ఎందుకంటే ఓ తిరుగుతున్నావు దేశం మీద పడి, 1 లక్ష సంపాదించు, అది సంపాదించు. ఇక నుంచి నాకు హితోపదేశం చేస్తున్నాడు. 4 రాళ్ళు వెనకాల వేసుకోమన్నాడు. సరిపోతాయా సమాధికి అని అడిగాను నేను. తవరుగా అభిషేకం మాటలు మాట్లాడు బాగా. మరి వెనకాల 4 రాళ్ళు దేనికి రా? 3 × 6. మా అందరూ వెనకాల వేసుకుంటున్నారు, దేవుని బిడ్డలు మాత్రం పైన వేసుకుంటున్నారు. స్తోత్రం చెప్పరే. ఇప్పుడు ఈ కూటాలు పెట్టే వాళ్ళందరూ, కష్టాలు పడే వాళ్ళందరూ, సేవ చేసే వాళ్ళందరూ తెంగరోళ్ళు చేస్తున్నారా? ఇప్పుడు అమ్మా ఇక్కడ కమ్మగా కష్టపడి కడుపు కొట్టుకొని సంపాదించే వాళ్ళు ఈ 35,000, 45,000, 55,000 అంటే సందా అందులో బయలుదేరుతున్నారంటే తెంగరోళ్ళ అని కడుతున్నారు. స్తోత్రం చెప్పరే. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అడ్జస్ట్మెంట్లు ఉండకూడదు. చిన్న గదిలో బతకటం, ఒక మూల సాపేసుకొని కూర్చోవటం, గోను సంచి సైకిల్ చుట్టుకుని వెళ్ళిపోతాం, ఇక అట్లా ఉండకూడదు. నాకైనా యేసు కట్టేను అట్టు ఉండాల. సుందరము బంగారిల్లు, ఇల్లే బంగారం. ఎవడైనా పెద్ద మనుషులు పిలవద్దు, ఎవరిని ఇల్లు బంగారం కానీ అంటారు, కానీ ఎవడిల్లు బంగారం అవ్వదు అక్కడే. స్తోత్రం చెప్పండి. అంతేనా కాదా? ఈడంట ఎద్దులు కొన్నాడంట. అంటే అర్థం ఏమిటంటే ధనవృద్ధి చేయుటకు తాపత్రయపడుతున్నాడు. రూపాయిని 10 రూపాయలు చేయాలి, రూపాయిని 10 రూపాయలు, 24 గంటలు, 24 గంటలు అంట అంతే. ప్రభు నువ్వు నాకు కానీ 1,00,000 రూపాయలు ఇస్తే 10,000 ఇమ్మీడియట్గా వేస్తామే కాదు, నెక్స్ట్ మంత్ నుంచి నీకు నెలకు 3,000 వేస్తున్నా, ఈసారి 4,000 వేస్తా. యేసు ప్రభుకి ఆఫర్ పెడతాడు వీడు. చూడు ప్రభు 1 లక్ష ఇచ్చి చూడు, నీకు ఎట్టెత్తాను చూడు సందా. వీడు పెట్టిన ఆఫర్కి టెంప్ట్ అయిపోయి యేసు ప్రభు వీడికి 1 లక్ష రూపాయలు ఇవ్వాలంటే ఇప్పుడు నీ స్కీమ్ మండిపోను, పాపిష్టి పనులు మాట్లాడబాకు నువ్వు. ఒక్క తలాంతిచ్చి చూడయ్యా, 4 ఆత్మలు తీసుకొస్తా, నన్ను ఆకర్షించం, మేము ఊరు ఊరు వస్తాం నీకు. మరి కాస్ట్లీ మాట ఒక్కటి మాట్లాడవన్నీ చీప్ క్వాలిటీ మాటలు నువ్వును. మంచోళ్ళు మట్టికే స్తోత్రం చెప్పండి. సగానికి సగం సౌండ్ తగ్గింది ఏంది? హల్లెలూయా. మంచిగా చెబుదామండి. ఇంకొకడు అంటాడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను, నేను రాలేను అన్నాడు వాడు. ఓరి పిచ్చి మొహమాడా, ఆదాము గారికి స్త్రీని ఇచ్చిందే దేవుడు. ఎందుకు ఇచ్చాడు? మంచిది కాదు అనే ఒంటరితనం నీకు వద్దు నాన్న, నీకు అంతా మంచే జరగాలి, నా తోటలో చక్కగా పనిచేయాలి, నన్ను సంతోషపరచాలి, నువ్వు అసలు శోధనలో పడకూడదు, నువ్వు ఎప్పటికీ బలహీనం అవ్వకూడదు, మీ ఇద్దరు కలిసి బలముగా నేను అప్పగించిన పనులని చెయ్యాలని దేవుడు చెబితే, పరిశుద్ధతకు ఆటంకం కలగకుండా, శోధనలో ప్రవేశించకుండా దేవుని రాజ్య సంబంధమైన పనులు చేయుటకు నీకు సాటి అయిన సహాయము లభించుటకు దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేస్తే పరిశుద్ధత కొరకే, దేవుని రాజ్యం కొరకే, దేవుని పని కోసమే నీకు సాటిగా, పోటీగా, మేటిగా ఉండే వ్యక్తిని దేవుడు ఇస్తానంటే ఆ సాటిని, పోటీని, మేటిని చూపించి ఈ సహాయం వల్లే నేను ప్రార్థనకు రానంటే నీకేమైనా బుర్ర పని చేస్తున్నారు? అసలు చర్చి కొత్త దూరమైన నడవలేకపోతున్నాను, బండి కొని పెడితే బండి తుడుచుకుంటా ప్రార్థన అయిపోయింది, ఇంటికాడ కూర్చుంటే నీకేమైనా బుర్ర పని చేస్తున్నారా? నీకు ఎందుకు ఇచ్చాడు రా బండి వేసి ప్రభు అంటే చర్చి కొత్తగా ఎందుకు రాలేదంటే చర్చికి మురికి మురికి వస్తే బాగుంటుందని తుడుచుకుంటున్నానయ్యా, ప్రార్థన అయిపోయింది. వీడు మారు మనసు లేక కానీ చర్చి టయానికి వెళ్ళి మాంసం కూర తెస్తాడండి వీడు, దుర్మార్గుడు కాకపోతే. ముందు తెచ్చుకోవచ్చుగా, పని అయిపోయి తెచ్చుకోవచ్చుగా, సరిగ్గా టయానికి తెస్తాడు. పాపం మీ తల్లి ఏమో తయారైపోయి మంచి తెల్లని వస్త్రాలు ధరించుకుని పరిశుద్ధ స్తోత్రం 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 అంటే వండా కోరండా అంటాడంటే, అయ్యో చర్చికి యా మీ దేవుడు మొగుడు పిల్లలు కొండి పెట్టుకోకుండా గుళ్ళకి వెళ్ళి చావమని చెప్పాడా? ఇదే నేర్పుతున్నాడా మీ పాస్టరు? బైబిల్ ఇట్టాగా తెచ్చిందా? అడిగి దేవుడు లోకివే ఏకైక పాస్టర్ లెక్కేముంది, చర్చి లోకివే ఉంది. ఏదో ఆడవాళ్ళు ఏమనంటే బాగోదని మోకాల మీద పెట్టి అన్నాను, ఇల్లు అట్టగా ఉన్నారంటలే. మా వాడికి అంత నవ్వు వచ్చింది ఎందుకో చూడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా బాధ అర్థం చేసుకుంటున్నా ఆయన. సైన్యములకు అధిపతి యెహోవా సర్వలోక జనులకు పర్వతము మీద గొప్ప విందు చేశాడు. పరిశుద్ధ రక్తం, ఆమేన్. పరిశుద్ధ ఆత్మ, ఆమేన్. స్వస్థత, సమాధానం, విడుదల, సహవాసం, అభిషేకం, ఆశీర్వాదం, ఇవన్నీ విస్తరణలో ఉచితముగా వడ్డించబడుతున్నాయి. రండయ్యా, ఇప్పుడు విందు సిద్ధమైనది కనుక రమ్మని ఆయన పిలుచుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునిగా. ఎంత చెప్పుకుంటూ తిరిగితే ఒకడేమో డబ్బులెట్టి లోకాన్ని కొంటాడు, ఒకడేమో డబ్బుని పెంచడానికి ట్రై చేస్తున్నాడు, ఇంకొకడు ఏ శోధనలో పడకుండా ఇచ్చిన తోడునే అడ్డం పెట్టుకొని ప్రార్థనలో బలహీనమవుతున్నాడు. ఇన్ని కారణాలు చెప్తుంటే యేసు ప్రభు వారు కోపం వచ్చి, పోనండి అల్లే పోనండి, ఇప్పుడు వీధుల్లోకి వెళ్ళండి.
ఇది కడవరి కాల సేవ.
మూడు సేవలు చెప్పాను మీకు నేను ఇప్పుడు. ఒకటి, మాట్లాడతలేదు భక్తులు, మంచు వంక పెట్టుకొని పురుషులు కూడా నెత్తి మీద కొట్టేసుకుని కూర్చుంటున్నారు. ఏం చేస్తామేగా, వాళ్ళ ఆరోగ్యం అట్ట ఉంది, నేనేం చేయగలను? ప్రభు వాళ్ళందరినీ స్వస్థపరచును గాక.
హల్లెలూయా. పురుషుడు తల మీద ముసుగేసుకుని కూర్చోవచ్చా? ప్రార్థనలో కూర్చోవచ్చా? మరి ఎందుకంటే దగ్గు వస్తుంది అంటాడు, జలుబు అంటాడు. పోన్లే దేవుడి పేరు మీద స్కూల్కి వెళ్ళి ఎన్నిసార్లు తడిచావు, పోన్లే ఓసారి ఒక అరగంట. అంటే మొత్తం కూటం అరగంట అని కాదనేది, నువ్వు అనుకున్న దానికంటే ఒక అరగంట ఎక్కువ. దేవుడికి స్తోత్రం చెప్పండి. నాకేమైనా ఆరోగ్యం ఉందా? రోగం లేదు, నొప్పులు లేవా, తిప్పలు లేవా? నేను కూడా ఒక తెల్ల టోపీ కొనుక్కొచ్చి కూర్చుంది ఎట్టుండిద్ది? స్తోత్రం అనరే. బాధపడబాకుండా ఉన్న మాటకే చెప్తున్నాను. ప్రభుకు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మంచిగా చెప్తారా?
పాత నిబంధన కాలంలో ఆయన వచ్చి ఇలా చేయబోతున్నాడు, రెడీగా ఉండండి అని చెప్పారు. శుభలేఖలు పంచారు. కొత్త నిబంధన
ఎప్పుడు విందు సిద్ధమైనది గనుక అందరి పిలో.
దేశాలు దేశాలు, గ్రామాలు, కొండలు కోనలు సువార్తికులు వెళ్ళిపోయారు. ఇన్ని సంవత్సరాలు సువార్త చేస్తే కూడా
చెవిలో ఇల్లు కట్టుకు పోరాడినా, కాలికి బలపం కట్టుకుని తిరిగినా దేవుని రాజ్యపు విందులోనికి, సిలువ విందులోనికి, ప్రేమ, కృప, సమాధాన, సంతోష, ఆరోగ్య, ఐశ్వర్య, ఆశీర్వాద, పరిశుద్ధతలను విందుగా వడ్డించుచున్న ప్రేమ విందులోనికి రాకుండా ఏదో ఒక వంక చెబుతూ ఉంటే ప్రభు అన్నాడు, వదిలేయ్, వదిలేయ్, వదిలేయ్. మరేం చేయాలి? ఇంతవరకు పిలువబడని అభాగ్యులు కొందరున్నారు. ఇంతవరకు పిలువబడని అభాగ్యులు కొందరున్నారు. కుంటివారు, గుడ్డివారు, కుష్ఠరోగులు, అంగహీనులు, ఈ సమాజం పట్టించుకొని గౌరవించని, లెక్క చేయని, ఎన్నిక చేయని, ఆహ్వానించని ఎందరో ఉన్నారు. మీరెళ్ళి వారికి ఈ శుభలేఖ ఇవ్వండి అలా మీరు ఇళ్ళని తీసుకొచ్చి మనడు అంతే. స్తోత్రం చెప్పండి. సాతాను సామ్రాజ్యమునకు, లూసిఫర్కి పిడుగు లాంటి వార్త ఇది. వాడు నాకంటే చాలా పెద్దోడు, కానీ వానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. నేనైతే ఎందుకు పనికిరాను, కానీ నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అతనికి శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, టీం ఉంది, ప్రపంచమంతా వెబ్సైట్ ఉంది, నెట్వర్క్ ఉంది, కానీ లోకమును జయించిన విజయము మా విశ్వాసం మాత్రమే, అంతకన్నా మాకేమీ లేదు. ఆమేన్. యేసు రక్తమే జయము, పాడతాడుగా మా వాడు, నాకు కూడా వచ్చు కానీ నువ్వు ఉన్నా పాడాలంటే భయం. దేవునికి స్తోత్రం. చెప్పరే. ఇక ఆయన పక్కన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఉంటే అసలు నాకు వచ్చిన స్వరాలు కూడా మర్చిపోతున్నా. కొద్ది గొప్ప మనకి తెలుసు. దేవునికి స్తోత్రం. కానీ వీళ్ళందరూ నిష్ణాతులు, పండితులు. పండితుల ముందు అమాయకుడికి మౌనమే అలంకారం అంట. ఏవి మాట్లాడకుండా సీరియస్గా చూశానుకో, వీడు కూడా సబ్జెక్ట్ వచ్చి అనుకుంటాడు, ప్రశాంతంగా ఉండొచ్చు. మాట్లాడితే ఉన్నది పోయిద్ది. ఎందుకు? స్తోత్రం చెప్పండి. అప్పుడప్పుడు చూసామనుకో, ఓహో మీకు కూడా సబ్జెక్ట్ ఉండే ఉంటుందంట. ఇక వెళ్ళిపోతాం ఇంటికి, ఏమి లేదు. వణుకూరు కాబట్టి వణుక్కుంటే అసలు మ్యాటర్ చెప్పేసాను, ఎవరు చెప్పకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు అసలు ఎందుకు వణికిపోతున్నారని నాకు చాలా టెన్షన్ వేసింది. దేవుడు ఉన్నాడు, మీరేమి ఇక వనకబాకండి, ధైర్యంగా ఉండమని చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగునక. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా చెప్పరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ కీర్తనలో గడగడ వణుకుచు ఆయన సన్నిధిని సంతోషించమన్నాడు. ఈ సంఘానికి గడగడ వణికే వరకు వచ్చింది, సంతోషించమని పద్యాన్ని చెప్పాను. దేవునికి స్తోత్రం చెప్పండి. మాట్లాడరేంటి మీరు? హల్లెలూయా అన్న నాకు అర్థం కాలేదన్నా, అర్థం అవ్వాల్సిన అర్థమైంది, నువ్వు ప్రశాంతంగా ఉండు చాలు. దేవునికి స్తోత్రం. మంచి వాళ్ళందరూ చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? కడవరి కాల సేవకులకు, అంత్య కాలములో ఉన్న సేవకులకు, కడవరి ఉజ్జీవపు సేవ చేయించున్న సేవకులకు, ఈ చివరి తరం సేవకులకు దేవుడు ఏమని చెప్తున్నాడు తెలుసునా? మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, పిలువబడని, ఏర్పరచబడని, అసలు ఎన్నిక లేని, తృణీకరించిన, ఎవరు పట్టించుకొని వ్యక్తులు ఉన్నారు ప్రపంచంలో. మీరు వెళ్ళండి, వెళ్ళి
వారిని విందుకు తీసుకొచ్చేయండి.
నా మాట దైవజనులందరూ వినాలి. పాస్టర్లు, పాస్టర్లు, అమ్మా వింటున్నారు నా మాట? చీప్ క్వాలిటీ దరిద్రానికి ₹1 కోటి పట్టుకోవాలా.
ఇదివరకు దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగితే సరిపోయేది. వింటున్నారా?
ఈ పిలుపును, ఈ ప్రేమ సువార్తను ప్రకటిస్తే సరిపోయేది.
ఇప్పుడు
చెప్పి వచ్చేవాళ్ళు కాదు,
తీసుకొచ్చేంత బలవంతులు కావాలి సేవకి.
నిన్ను దేవుడు ఒక ప్రాంతానికి పంపితే, నిన్ను దేవుడు ఒక ఏరియాకి పంపితే, అక్కడి ప్రజానీకమును నీ భుజముల మీద మోసి దేవుని రాజ్యమునకు తేగలిగినంత ఆత్మ బలము కావాలి, అభిషేకము కావాలి, ఆత్మలో ఎదిగిన వాడవై ఉండాలి, ఒక తరమును మోసే శక్తిని కొండాలి. అహరోనట ప్రధాన యాజకుడట, యాజకుడై న్యాయ విధాన పథకమును ధరించిన వాడై, ఎఫోదును ధరించిన వాడై 12 గోత్రముల వారిని తన రొమ్మున భరించవలెను అని కదా వాక్యం చెప్తుంది. మోసే శక్తి ఉన్నవాడు కావాలి, మోసే బలమున్నవాడు కావాలి, జనమును యొర్దాను దాటించినట్లుగా ఎత్తుకురాగలిగిన వాడు ఉండాలి. మోషే అంటాడు, వీరిని నేనేమైనా గర్భాన మోసి కన్నానా, ఇన్ని లక్షల మందిని నా మెడగట్టేవేంటయ్యా అని అడిగాడు ఒక రోజున. అంటే అన్ని లక్షల మందిని మోస్తున్నాడనేగా. ఏమి శక్తి అండి అది? చుట్టూ జనాన్ని వేసుకొని తిరగటం కాదు దైవజనుడా,
జనాన్ని మోసుకొని దేవుని రాజ్యానికి తేగలగాలి.
చెప్పరే స్తోత్రం అని. ఆ పని ఒక్క రాహాబు చేయగలిగితే క్రైస్తవులారా నువ్వెందుకు చేయలేవు? ఆ పని ఒక సమరయ స్త్రీ చేస్తే నువ్వెందుకు చేయలేవు? వాళ్ళు చెప్పొచ్చారా, తీసుకొచ్చారా? వాళ్ళు అంతకుముందు సేవకుల కుటుంబంలో పుట్టారా? బాగా ప్రసంగాలు చేశారా? తలాంతులు కలిగిన వారా? బైబిల్ కాలేజీలు చేశారా?
భయంకరమైన పాప జీవితాన్ని కలిగి ఆ క్షణాన దేవుని చేత పట్టబడ్డారు.
తన ఇంటి వారిని, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, బంధుమిత్రులు
అందరినీ మిద్దె మీదకు చేర్చగలిగింది రాహాబు.
ఊరి వారందరినీ వెంట పెట్టుకుని పొలం గట్ల మీదుగా యేసు వద్దకు నడిపించింది
సమరయ స్త్రీ.
ఈ రోజున ఎవరికి కావాలి తెలుసా? కడవరి కాల సేవలో, కడవరి కాల సువార్తలో, ఈ అంత్య గడియలో ఎవరు కావాలి తెలుసా? ఒట్టిగా ప్రసంగం చేసేవాళ్ళు, అద్భుతంగా మాట్లాడేవారు, చలోక్తులతో చతురోక్తులతో రక్తి కట్టించగలిగిన వారు, పదాల పడికట్టుతో మాటల అల్లికతో పబ్బం గడుపుకునేవాడు, కులం పేరు చెప్పో మతం పేరు చెప్పో మొత్తానికి నింపుకునేవాడు కాదా? వాడు కాదా? ఒక జనమును దేవుని దగ్గరకు మోసుకొని రాగలిగిన దైవజనుడు కావాలి. మీరు వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చేయమని చెప్పాడు. ఎంతమంది కృపను కోరుకుంటున్నారో, ఎంతమందికి ఆశ కలిగింది రాత్రి. నిన్ను దేవుడు వాడుకుంటాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఒక రాహాబును వాడుకుంటే నిన్నెందుకు వాడుకోడు? ఒక దావీదును వాడుకుంటే నిన్నెందుకు వాడుకోడు? ఒక సమరయ స్త్రీని వాడుకుంటే నిన్నెందుకు వాడుకోడు దేవుడు? దేవుడు కేవలం ప్రకటించేవారు సరిపోయారు గతంలో, కేవలం చెప్పేవారు సరిపోయారు, కేవలం పిలుపునిచ్చిన వారు సరిపోయారు. ఇప్పుడు మోసుకుని రాగలిగిన స్థాయి ఉన్న వాళ్ళు కావాలి.
బలమైన భుజములు కలిగిన దైవజనులు కావాలి. నడుము కట్టుకున్న సేవకులు కావాలి. తన నడికట్టును విప్పివేసిన వాడు కాదా, నడుమును కట్టుకుని బయలుదేరిన వాడు కావాలి. పని ముగించి చేతులు కడుక్కున్నవాడు కాదు, పని కొరకై పూనుకొనుచున్నవాడు కావాలి. నిద్రాహారములు మాని చేయగల నెహెమ్యా వంటి వాడు కావాలి. బట్టలు ఉతుకు కొనుటకు తప్ప వస్త్రము తీయని నెహెమ్యా టీం వంటి వాడు కావాలి. దావీదు సుఖముగా తిరిగి వచ్చే వరకు గడ్డమును కూడా కత్తిరించుకొనని, కాళ్ళు కడుక్కొనని, కాళ్ళు లేని మెఫీబోషెతు వంటి వాడైనా కావాలి. గట్టిగా చప్పట్లు కొడుతూ కృపను కోరుకోండి, దేవుని స్తుతిస్తూ. ఈ కడవరి కాలపు ఉజ్జీవం కావాలి, అంత్యకాల అభిషేకము కావాలి, జనమును మోసుకొచ్చే కృప కావాలి. అది దైవజనులకు మాత్రమే పరిమితమైపోలేదు, దైవజనులకు మాత్రమే పరిమితమైపోలేదు.